ఎం బట్టలు పిల్ల అవి గట్లేసుకున్నావు? నువ్వు వేరే బట్టలు లేవా?
గీ బట్టలు ఎక్కడ బిడ్డ?
ఇవి పింక్ బట్టలు నాయనా, మొన్న వచ్చినప్పుడు ఈయనే మర్చిపోయింది, దావత్కు పోతున్నా వేసుకున్నా. మంచిగా ఉన్నాయి కదా నాయనా నాకు ఇవి.
ఈ ఊరు కదా బిడ్డ, నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు.
ఆ, పోనీ నాయనా, నాకు ఇవే బాగున్నాయి, నేను పోతున్నా దావత్కి.
సరే, నీ ఇష్టం.
ఆ పిల్ల చూడు ఎట్లా బట్టలు వేసుకుంది.
కాలమే అట్లా అయిపోయింది.
ఏమైంది బిడ్డ, మళ్ళీ వస్తున్నావు?
నాయనా, నేను పోయేస్తా.
ఏం బిడ్డ, మళ్ళీ గీ బట్టలు వేసుకున్నావు?
దానికంటే గీ బట్టలే బాగున్నాయి నాయనా. నాకు దావత్ టైం అవుతుంది, నేను పోయేస్తా.
సరే, సరే, పోయిరా బిడ్డ.
నాయనమ్మా, నేను పోయేస్తా.
చూసినావు బిడ్డ, నువ్వు నచ్చలేదు అనగానే నీ బిడ్డ మళ్ళీ బట్టలు మార్చుకొని పోతుంది.
ఊరు కదమ్మా, నలుగురు నాలుగు మాటలు అనుకుంటారు, వద్దండి.